Welcome to New T V Telugu. మడ అడవులు అనేది ప్రధానంగా తీర ప్రాంతం ఉప్పు లేదా ఉప్పు నీటిలో పెరిగే ఒక పొద లేదా చెట్టు. మడ అడవులు భూమధ్య రేఖ వాతావరణంలో సాధారణంగా తీర ప్రాంతాలు మరియు అలల నదుల వెంట పెరుగుతాయి. అవి అదనపు ఆక్సిజన్ను తీసుకోవడానికి మరియు ఉప్పును తొలగించడానికి ప్రత్యేక అనుచరణను కలిగి ఉంటాయి. మడ అడవులు అనేక రకాల మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మ జీవులకు నివాసంగా ఉంటాయి. ఇవి చేపలు, పీతలు, పక్షులు మరియు ఇతర జలచరాలకు ముఖ్యమైన ఆవాసాలు. మడ అడవులు అనేక రకరకాలుగా ఉపయోగపడుతుంది. ఇవి తీర ప్రాంతాలను రక్షిస్తాయి. మడ అడవులు వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి నిల్వ చేస్తాయి. తద్వారా వాతావరణ మార్పులను తగ్గించడంలో సహాయపడతాయి. మడ అడవులు నీటిని వడపోసి దానిలో ఉన్న మలినాలను తొలగిస్తాయి. తద్వారా నీటి నాణ్యతను మెరుగుపరుస్తాయి. మడ అడవులు తుఫాన్లు మరియు సునామీల నుంచి తీర ప్రాంతాలను రక్షిస్తాయి. ఇవి అలల వేగాన్ని తగ్గిస్తాయి మరియు భూమి కోతను నివారిస్తాయి.